బయట
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
లోపలికి రా, ఈడ కూర్చొని ఉన్నాము. ఏమి
చాలా సంతోషం, అంతా యువత ఉన్నారు ఇక్కడ.
ఏ ఇక్కడ దుక్కున్నావు?
లోక్సభలో రాహుల్ గాంధీ చేసినటువంటి వాక్యాలను దృష్టిలో ఉంచుకొని మనము దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టాలి. మన వంతుగా మనము ఇక్కడ కోడుమూరు నగరంలో చేస్తున్నాము. కానీ ఇది చాలదు, ఇది చాలదు.
అవతల దుక్కున్నావు?
ఎందుకంటే
మెయిన్ రోడా ఇవతల?
మనము ఐక్యతతో లేకుంటే రాబోయేటువంటి రోజుల్లో ఒక ఎంపీ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తే అలా మాట్లాడితే రాబోయేటువంటి రోజుల్లో గల్లీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మాట్లాడే స్థితికి దిగజారు. కనుక ఇట్లాంటి పరిణామాలు ఏవైనా మళ్ళీ పునరావృతం అయినట్లయితే మనము ఈ సంఖ్య కాకుండా ఇంకా ఎక్కువ సంఖ్యని మోబిలైజేషన్ చేసి దిగ్బంధం చేసే దిశగా మనమందరము కృషి చేయాలి. ఇక్కడికి యువత ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆనాడు స్వామి వివేకానంద యువకులలో దేశ భవిష్యత్తు ఉంది అని చెప్పినటువంటి నినాదాన్ని మనం గుర్తించుకొని యావత్ యువత మన దేశ ఐక్యతకి పాటుపడాలి. కనుక యువకులారా మేల్కొనండి. ఉక్కు నరాలు, ఉక్కు కండరాలతో మన దేశ భవిష్యత్తు యువత చేతుల్లో ఉందని స్వామి వివేకానంద అన్నారు. కనుక మనం కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి మన దేశ సంస్కృతిని, మన హిందూ సంస్కృతిని కాపాడుకునే దిశగా మనమందరం ప్రయత్నం చేయాలి అని భావిస్తూ భారత్ మాతా కీ. నా పేరు వేల్పుల గోపాల్, కోడుమూరు అసెంబ్లీ.